ఎలాన్ మస్క్కి భారత్ గట్టి షాక్ ఇచ్చిందనే ప్రచారం జోరుగా సాగుతోంది. భారత్లో స్టార్ లింక్స్ విస్తరణ కోసం స్పేస్ ఎక్స్ ఇప్పటికే ఒప్పందాలు చేసుకుంది. కానీ ఆ అగ్రిమెంట్లు అమల్లోకి రావాలి అంటే ఎలాన్ మస్క్ మస్ట్గా కొన్ని షరతులు పాటించాల్సి ఉంటుంది. ఏంటా కండిషన్స్? వాటిపై మస్క్ మన్ కీ బాత్ ఏంటి?
వ్యాపార విస్తరణే ముఖ్యం. బిజినెస్ లో శాశ్వత శత్రువులుండరు. స్టార్లింక్ సేవలను అందిపుచ్చుకునేందుకు అపర కుబేరుడు ఎలాన్ మస్క్ తో భారత దిగ్గజ టెలికాం సంస్థలు ఎయిర్టెల్, రిలయన్స్ జియో సిద్ధమయ్యాయి. ఒప్పందాలు కూడా కుదిరాయి. భారత్లోనే ఎయిర్టెల్ కస్టమర్లకు స్టార్లింక్ సేవలను అందించేందుకు స్పేస్ ఎక్స్ తో కలిసి పనిచేస్తామని ప్రకటించాయి. వినియోగదారులకు అత్యాధునిక శాటిలైట్ కనెక్టివిటీ అందించడమే ఈ ఒప్పందం లక్ష్యం. స్టార్లింక్ ద్వారా మారుమూల గ్రామాలకు సైతం హైస్పీడ్ బ్రాడ్బ్యాండ్ సేవలు అందుబాటులోకి వస్తున్నాయి. ఒప్పందంలో భాగంగా ఎయిర్టెల్, స్పేస్ ఎక్స్ సంయుక్తంగా ఎయిర్టెల్ రిటైల్ స్టోర్లలో స్టార్లింక్ పరికరాలను అందించడం, వ్యాపార వినియోగదారులకు ఎయిర్టెల్ ద్వారా స్టార్లింక్ సేవలు, మారుమూల గ్రామీణ ప్రాంతాల్లోని పాఠశాలలు, ఆరోగ్య కేంద్రాలను అనుసంధానించే అవకాశాలను అన్వేషిస్తాయి. అలాగే స్టార్లింక్ కూడా ఎయిర్టెల్, జియో నెట్వర్క్ విస్తరణ, నెట్వర్క్ సామర్థ్యాల పెంపుపై పనిచేస్తుంది. స్పేస్ ఎక్స్ కూడా ఎయిర్టెల్, జియో సంస్థలకు ఉన్న మౌలిక సదుపాయాలను వినియోగించుకునేలా ఒప్పందం జరిగింది. All is well. Starlink సేవలు భారత్లో అందుబాటులోకి వచ్చేస్తున్నాయనే క్రమంలో కేంద్ర ప్రభుత్వం కొన్ని షరతులు విధించిందనే ప్రచారం తెరపైకి వచ్చింది. భారత్లో స్టార్లింక్ సేవలు అందించాలంటే ఇక్కడ ఖచ్చితంగా సంస్థ కంట్రోల్ సెంటర్ను ఏర్పాటు చేయాలని కేంద్రం క్లియర్ కట్ గా చెప్పిందనేది సదరు ప్రచార సారాంశం. పలు కారణాల దృష్ట్యా కొన్నిసార్లు కొన్ని చోట్ల కమ్యూనికేషన్ వ్యవస్థను కొనసాగించడం, అవసరమైతే నిలిపివేయడం కోసమే కంట్రోల్ సెంటర్ నిబంధన. ముఖ్యంగా శాంతి భద్రతల సమస్య తలెత్తినప్పుడు కమ్యూనికేషన్ నెట్వర్క్ ను ఆపివేయడానికి ప్రతిసారి అమెరికాలోని స్టార్లింక్ ఆఫీసును సంప్రదించడం కన్నా భారత్లోనే కంట్రోల్ వ్యవస్థ ఉండాలనేది కేంద్ర ఉద్దేశంగా తెలుస్తోంది. అవసరమైతే టెలికాం సర్వీసులను తాత్కాలికంగా తమ నియంత్రణలోకి తీసుకొని కాల్స్ ను యాక్సెస్ చేసుకునేలా సెక్యూరిటీ అనుమతులు ఉండాలనేది ప్రధాన షరతు. ఇదేం కొత్తది కాదు. ప్రస్తుతం ఎయిర్టెల్, జియో సహా మరికొన్ని టెలికాం సంస్థలు ఆ కండిషన్కు అనుగుణంగా పనిచేస్తున్నాయి. విపత్తు నిర్వహణ, ప్రజాభద్రత వంటి అత్యవసర పరిస్థితులలో అధికారిక మార్గాల ద్వారా దర్యాప్తు ఏజెన్సీలు ఆయా టెలికాం సర్వీసులను తాత్కాలికంగా తమ నియంత్రణలోకి తీసుకొని కాల్స్ ను యాక్సెస్ చేసుకునేలా సెక్యూరిటీ అనుమతులు ఉండాలని కేంద్రం స్పష్టం చేసినట్లు తెలుస్తోంది. ఇందులో కొత్త నిబంధన ఏదీ లేదని ప్రస్తుతం జియో, ఎయిర్టెల్, వొడాఫోన్, ఐడియా వంటి నెట్వర్కులు కూడా దీనికి కట్టుబడి ఉన్నాయి. తమకు కూడా ఎలాంటి అభ్యంతరం లేదని స్టార్లింక్ కంపెనీ సానుకూలత వ్యక్తం చేసిందని తెలుస్తుంది. ఇక భారత్లో శాటిలైట్ ఇంటర్నెట్ సేవలను అందించడం కోసం అనుమతులు కోరుతూ ఇప్పటికే స్టార్లింక్ కేంద్ర ప్రభుత్వం వద్ద దరఖాస్తు చేసుకుంది. కేంద్ర హోం మంత్రిత్వ శాఖ నుంచి ఆమోదం రావడమే తరువాయి. స్టార్లింక్ సేవలను తమ కస్టమర్లకు అందుబాటులోకి తెచ్చేలా భారత్ ఎయిర్టెల్, జియో సిద్ధమయ్యాయి.